Hello everyone, welcome back to channel. Betting apps ఆడడం, ప్రమోట్ చేయడం ఒక నేరం. కొంతమంది తెలిసి తెలియక మొబైల్ ఫోన్లో బెట్టింగ్ యాప్స్ని డౌన్లోడ్ చేసుకొని ఫస్ట్ ఇనిషియేట్గా వచ్చిన మనీని చూసి సంతోషపడి వాళ్ళ దగ్గర ఉన్న మొత్తం మనీని ఇన్వెస్ట్ చేసి ఎక్స్ట్రీమ్గా మళ్ళీ ఇంకా మనీ రాకపోతే సూసైడ్ చేసుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. ఇలాంటి క్రైమ్స్ చాలా జరిగాయి, చాలా న్యూస్లో వచ్చాయి, చాలా విన్నాము. సో మీకు అందరికీ ఇలాంటి అవేర్నెస్ ఉండాలి. కాబట్టి ఒక కంటెంట్ క్రియేటర్గా మనము అంటే మనీ కోసము ఏమైనా చేస్తున్నాం, అసలుకి ఇలా చేయడం రాంగ్ రైట్ అని ఒక ఫస్ట్ ఆలోచించండి. అంటే ఇన్ని డేస్ కంటెంట్ క్రియేటర్స్ ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం తెలిసి చేశారా, తెలియక చేశారా, వదిలేయండి. ఇక్కడ నుంచి ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం ఆపేయండి. ఎందుకంటే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా కొంతమంది లైఫ్స్ స్పాయిల్ అయిపోయాయి. నాకు కూడా ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయమని నాకు కూడా చాలా వచ్చాయి, కానీ నేను చేయట్లేదు, చేయనని చెప్పేశాను. ఎందుకంటే మనము కొంచెం ఈజీ మనీకి కోసం ఆశపడద్దు. ఈజీ మనీ కోసం ఆశపడితే తర్వాత మనమే చాలా చిక్కులు పడిపోతాము. So myself be a content creator, never encourage any sort of betting apps. I will never do it. So thank you Sajjana sir. ఇలాంటి అంటే ఒక కంటెంట్ క్రియేటర్స్ ఇలాంటి అవేర్నెస్ని క్రియేట్ చేయాలని ఏమీ లేదు. ఒక కామన్ మ్యాన్స్ ఎవరైనా సరే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయకండి అంటూ మీరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కూడా మీ వాయిస్ని రికార్డ్ చేసేసి మీ స్టేటస్ రూపంలో ఇలా షేర్ చేయండి సోషల్ మీడియాలో. అంటే మనకి ఇప్పుడు సజ్జన సార్ గారు చాలామంది అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. నేనైతే చాలా thanks చెప్పుకుంటున్నాను సజ్జన సార్కి. So once again thank you Sajjana sir. మీకు ఈ వీడియో తప్పకుండా యూస్ఫుల్ అవుతుందని నేను ఈరోజు మీకు వీడియో చేస్తున్నాను. ఓకే అండి, bye, see next video.